5 రోజుల దీపావళి పండుగలలో మొదటి రోజున ధనత్రయోదశిగా జరుపుకుంటారు. అశ్వయుజ మాసంలోని చీకటి పక్షంలో అంటే కృష్ణపక్షంలోని 13వ రోజున యమదీపం వెలిగిస్తారు. మరణానికి అధిపతి అయిన యమధర్మరాజు పేరుతో దీపం వెలిగించడం వల్ల యముడి ఆశీస్సులు లభించి ఆరోగ్యంగా ఉంటారని చెబుతారు. ఈ రోజు యమదీపం ఎప్పుడు వెలిగించాలి, నియమాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనత్రయోదశి తిథి ఎప్పుడంటే హిందూ క్యాలెండర్ ప్రకారం ఆశ్వయుజ మాసంలోని కృష్ణపక్ష త్రయోదశి తిథి అక్టోబర్ 18న మధ్యాహ్నం 12:18 ప్రారంభమవుతుంది. అక్టోబర్ 19న మధ్యాహ్నం 1:51 ముగుస్తుంది. నమ్మకం ప్రకారం అక్టోబర్ 18వ తేదీ శనివారం ధనత్రయోదశిని జరుపుకుంటారు. యమదీపం వెలిగించడానికి సరైన తేదీ ఏది? హిందూ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ 18వ తేదీ శనివారం 2025 అంటే ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష త్రయోదశి తిథి నాడు యమదీపం వెలిగిస్తారు. అయితే దీపం వెలిగించడానికి దిశ ఏంటి? యమదీపాన్ని ఎప్పుడూ దక్షిణం వైపు చూస్తూ వెలిగించాలి. దక్షిణ దిశను యమధర్మరాజు దిశగా పరిగణిస్తారు. ఈ దిశలో దీపం వెలిగించడం వల్ల యముడు సంతోషిస్తాడు, అన్ని భయాల నుంచి ఉపశమనము కలుగుస్తాడు. ఇక యమదీపం వెలిగించడానికి నియమాలు ఏంటి? 1. యమదీపం 4 వైపులా ఉండాలి. 4 వత్తులతో వెలిగించాలి. యమదీపం వెలిగించేందుకు నువ్వుల నూనె లేదా ఆవుల నూనెను ఉపయోగించాలి. దీపం వెలిగించిన తర్వాత దానిని ఇంటి బయట దక్షిణం వైపు పెట్టాలి. దీపం వెలిగించేటప్పుడు కుటుంబ సభ్యులందరూ దీర్ఘాయుష్షుతో జీవించాలని, అన్ని కష్టాల నుంచి విముక్తి పొందాలని ప్రార్థించాలి. యమదీపాన్ని ఇంటి బయట దక్షిణ దిశలో పెట్టాలి. ఈ దీపాన్ని దానం చేయడం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం, శ్రేయస్సు ఉంటాయని, అకాల మరణ భయం ఉండదని భక్తుల నమ్మకం.